తేదీ జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు, వారం గురువారం. తిథి మాఘశుద్ధ పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వ్యాపారాలను విస్తరిస్తారు. దైవ చింతన కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆత్మీయులకు కీలక సమయంలో ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. అనుకున్న పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మానసిక ఆనందం కలుగుతుంది. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. బంధుమిత్రులతో సంబంధ బాంధవ్యాలు మరింత బలపడతాయి. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. పనులు నిదానంగా పూర్తవుతాయి. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. నూతన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక ప్రణాళికలను క్రమపద్ధతిలో రూపొందించుకోగలుగుతారు. విదేశీ యత్నాలు కలిసి వస్తాయి. శుభకార్యాలకు గాను ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
ఎందుకో ఏమిటో తెలియని విధంగా ఎదుటివారు మీ మీద విమర్శల వర్షం కురిపిస్తారు. పలుకుబడి, ధనాన్ని ఉపయోగించి కొన్ని సమస్యలను రూపుమాపుకుంటారు. తులారాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ప్రజా జీవితంలో మీ స్థాయి మరింతగా పెరుగుతుంది. ఎవరు ఏ సాయం అడిగినా కాదు అనకుండా సహకరిస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. విజయాలు కార్యరూపంలో కనిపించినా అసహనంగా ఉంటారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Dhanussu Rasi. మొండిగా వ్యవహరిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ఇంట్లో శుభకార్యాల విషయమై కొద్దిపాటి వాదులాట జరిగే సూచన ఉంది. జాగ్రత్త వహించండి. సామాజిక పరమైన సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సంతాన పురోభివృద్ధి మానసిక ప్రశాంతతకు కారణమవుతుంది. రచనా వ్యాసంగాల పట్ల మక్కువ చూపుతారు. నూతన గృహం కొనుగోలు యత్నాలు ప్రారంభిస్తారు. ప్రతి విషయంలో చురుగ్గా వ్యవహరిస్తారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ప్రజ్ఞా పాటవాలను కనబరచి పనులను సానుకూలపరుచుకుంటారు. పరపతి కలిగిన వారితో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా అధిక శ్రద్ధను కనబరుస్తారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. అనుకూలమైన అధికార పత్రం ద్వారా ప్రత్యక్షంగా లాభపడతారు. చిన్న చిన్న ప్రయోజనాలతో సంతృప్తిని వ్యక్తం చెయ్యరు. ప్రజా సంబంధాలను విస్తృతపరుచుకుంటారు. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.